ఇక్కడ సూర్యచక్ర దగ్గర బొట్ట వేలు.
మన చెస్ట్ దగ్గర దయచేసి ఇలా నన్ను చూడండి, మా పోస్చర్ చూడండి.
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
రెండు చేతులు పైకి తీసుకెళ్తాం, దృష్టి ఆకాశం వైపు చూస్తాం, ఎక్కడ వంపు ఉండదు.
పైకి ఆకాశాన్ని చూస్తూ రెండు చేతులు పైకి పెట్టి ఆకాశాన్ని చూస్తూ నడుము వంచి సాధ్యమైనంతగా పైకి చూస్తూ
నడుం కాంచి పై భాగాన్ని కిందకు ఉంచి రెండు చేతులు రెండు పాదాలు పక్కన పెట్టడానికి ప్రయత్నం చేస్తాం, మోకాళ్ళు వంచకుండా.
మోకాలు వంచకుండా చేతులతో మీ
అరచేతులు పాదాలు పక్కన పెట్టాలి. దీనిలో ఎడమకాలు తీసుకొచ్చి వెనక్కి వెనక్కి తీసుకెళ్ళాలి. 3. చేతులు కదలకూడదు, కాళ్ళు కదలకూడదు.
ఇక్కడ ముందర ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేయండి.
మోకాలు ఆంచాలి.
ఇక్కడ ముందు చూడండి,
డౌట్ ఉన్న వాళ్ళు ఇక్కడ చూడండి, మమ్మల్ని చూడండి, మా ఇద్దరిని చూడండి.
కుడి పిక్క తొడ ఆనాలి, కుడి పాదం పైకి లావకూడదు. దృష్టి నడుం వెనక్కి వంచాలి, ఎదురుగా చూడాలి. ఇప్పుడు వెనక్కి తీసుకెళ్తాం. బొట్టన వేళ్ళ మీదే బ్యాలెన్స్ చేసి ఉండాలి.
మోకాలు కింద ఆనొద్దు,
తలకా నుంచి
ఒక్కరు చెప్పండి, డౌట్ వస్తుంది మళ్ళీ.
కాళ్ళు చేయకూడదు. తలకా నుంచి పాదం వరకు ఏటవాలుగా ఉండాలి. తల ముందుకు తీసుకొచ్చి తల ముందు వంచకూడదు, తల పైకి ఎత్తకూడదు.
తల ఎక్కువ హైట్ ఉండాలి, స్లోగా కాళ్ళు కిందికి డౌన్ ఉండాలి.
దృష్టి ముందుకు చూస్తూ ఉంటాం.
ఎస్,
నుదురు ఆనిస్తాం నేలకి. చేలో ఏం చేస్తాం, ముందుకు సాగుతూ నడుంగాంటి పైభాగాన్ని వెనక్కిరిసి ఆకాశం వైపు చూస్తాం.
అది కాదు, అది కాదు,
నడుంకాంటి పైభాగాన్ని వెనక్కిరిసి ఆకాశం వైపు చూడాలి. సాత్. మళ్ళీ ముందుకు సాగుతూ బాడీని మొత్తం వెనక్కి తోసి మడమలు నేల కానాలి, గడ్డాన్ని ఛాతీ కానాలి, బొట్టు వైపు చూడాలి, తల బాబు లోపలికి తీసుకెళ్ళాలి.
పాదాల మీద
ఆర్ట్. ఏ కాలైతే అటు తీసుకెళ్ళాం ముందు అదే కాలు ముందు తీసుకొస్తాం. ఎడమ కాలు చేతుల మధ్య తీసుకురావాలి,
అంకుల్ ఇబ్బంది అయితే వద్దులే.
ఊరికే మీరు చేయకుండా చెప్పండి సార్, అందుకే నేను సార్
దృష్టి పైకి. నవ్వు రెండో కాలు కూడా తీసుకొస్తుంది. చేతులు పక్కన పెట్టి మోకాళ్ళు అంచకుండా వీలైనంత తలను తీసుకొచ్చి మోకాళ్ళు కాంచడానికి ప్రయత్నం చేయాలి. 10. మళ్ళీ సూర్య నమస్కార స్థితి.
మంత్రం చెప్పి నిలబడి చెప్పండి, మేము చేస్తాం.
ఇది ఒక్క సూర్య నమస్కారం. ఓం.